నమస్తే మిత్రులారా, ఆగస్టు 4న వచ్చిన అమావాస్య రోజు ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజు గుమ్మానికి ఒక చిన్న పని చేస్తే దరిద్రం పారిపోయి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం చేస్తుందని తెలుసా? అవును, మీరు తప్పకుండా వినాలి అనుకుంటున్న ఈ అద్భుతమైన విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సింపుల్ టిప్స్తో మీరు మీ జీవితంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవించవచ్చు. ఈ వీడియో మీ జీవితంలో మార్పు తీసుకురావాలని కోరుకుంటున్నారా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం అనేది చాలా ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. గుమ్మాన్ని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి రోజుల్లో గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకుని అందంగా అలంకరించుకోవాలి. అమావాస్య రోజుల్లో రాత్రి సమయాలలో భూలోకంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. అందువల్ల ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా, సువాసన భరితంగా, అందంగా, ఆకర్షణీయంగా, దీపాల వెలుగుల్లో ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసుకుని కూర్చుంటుంది. గడపని శుభ్రం చేసుకుని బియ్యం పిండితో ముగ్గులు పెట్టాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో తప్పనిసరిగా తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత తొందరగా వస్తుంది. అలాగే అమావాస్య, పౌర్ణమి రోజుల్లో గుమ్మానికి ఇవి కట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంతకీ గుమ్మానికి ఏవి కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మేము చెప్పబోయే ఈ వస్తువులను గుమ్మానికి కట్టడం వలన మీకు అద్భుతాలు జరుగుతాయి. అలాగే మీరు నమ్మకంతో ఈ పరిహారం. ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి, ఈ పరిహారం ఎలా చేయాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం అత్యంత పవిత్రమైనటువంటిది. ద్వారం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించేది. కాబట్టి ఎప్పుడూ పరిశుభ్రంగా, ఎలాంటి దోషాలు లేకుండా ఉంటేనే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అయితే మన ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఎర్రని వస్త్రాలను ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల చెడు ఇంట్లోకి రాకుండా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఎర్రని వస్త్రాలను మనం ఇంటి గుమ్మానికి కూడా కడుతూ ఉంటాము. అలా ఎర్రని వస్త్రాన్ని తీసుకుని అందులో ఒక కొబ్బరి కాయను పీచు తీయకుండా వేయలి. అలాగే గుపెడుడు రాళ్ల ఉప్పుని వేయండి. 9 రకాల ధాన్యపు గింజలు అంటే నవధాన్యాలను వేయండి. అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరం వేయండి. 5 వక్కలు వేయండి. అదేవిధంగా 11 రూపాయల కాయిన్స్ని కూడా వేయండి. అందులోనే 5 యాలకులు, 5 లవంగాలు, ఒక బిర్యానీ ఆకుని కూడా వేయండి. ఇవన్నీ ఏమిటి అంటే కొన్ని రకాల శక్తులను ఆకట్టుకునే, ఆకర్షించుకునే గుణం కలిగి ఉన్నటువంటి కొన్ని వస్తువులు.
ధనాన్ని ఆకర్షించే చెడు శక్తి యొక్క చెడు ప్రభావం ఏమాత్రం పని చేయకుండా డబ్బు ఇంట్లోకి రావడానికి ఆపే దుష్టశక్తుల యొక్క ప్రభావాన్ని తొలగించి మన ఇంట్లోకి ఐశ్వర్యం అనేది రావడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక వాటన్నింటినీ కూడా మూటలాగా కట్టేసి ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీపం వెలిగించి వాటికి సాంబ్రాణి ధూపం వెయ్యాలి. రెండు చేతులు జోడించి అమ్మవారిని కటాక్షించమని, కరుణించమని వేడుకోవాలి. కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి రావాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని వేడుకోవాలి. ఇలా మీ గుమ్మానికి కట్టుకుంటే ఎన్ని రకాల సమస్యలైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ఇక మన ఇంటికి ఉండే ప్రతి ఒక్క సమస్యకి ఈ మూట కట్టి పరిష్కారం అని చెప్పుకోవచ్చు.